CITU చేపట్టిన ఓపెన్ బ్యాలెట్ బాక్స్ కార్యక్రమంలో సింగరేణి కార్మికులంతా సొంతింటి వైపే మొగ్గు చూపారని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CITU RG1 కార్యదర్శి మెండే శ్రీనివాస్తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ, ఈ నెల 11, 12 తేదీల్లో కార్మికుల చిరకాల కోరిక సొంతింటి కలపై CITU చేపట్టిన ఓపెన్ బ్యాలెట్ బాక్స్ కార్యక్రమంలో RG1 3180 మంది కార్మికులు, RG1 3180 మంది కార్మికులు తమ ఓటు ద్వారా సొంతిల్లు కావాలని ఓట్లు వేశారని, 45 ఓట్లు మాత్రమే క్వార్టర్ కావాలని ఓటు వేశారని వెల్లడించారు. సింగరేణి కార్మికుల చిరకాల కోరికైన సొంతింటి కలపై కూడా హెచ్ఎంఎస్కు చెందిన రియాజ్ అహ్మద్ రంభ కావాలా ఊర్వశి కావాలా అంటూ కార్మికుల చిరకాల కోరికను అపహాస్యం చేస్తూ మాట్లాడడం సిగ్గుచేటన్నారు. గత 3 సంవత్సరాల కాలంగా CITU Singareni వ్యాప్తంగా సొంతింటి కలపై పోరాటాలు చేస్తూ వస్తుందని, ఇందులో భాగంగా చేపట్టిన బ్యాలెట్ బాక్స్ కార్యక్రమంలో సింగరేణి వ్యాప్తంగా 21,836 వేల మంది కార్మికులు ఓట్లు వేశారన్నారు. కాగా AITUC, INTUC తాము చేపట్టిన బ్యాలెట్ బాక్స్ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ గనుల లోపలికి రాకుండా కిలోమీటర్ దూరంలోనే ఆపడం జరిగిందన్నారు. యాజమాన్యం యూనియన్లు అడ్డుకోవాలని చూసినా 75% కార్మికులు ఓట్లు వేశారని, లేదంటే ఇంకా ఎక్కువ మంది కార్మికులు ఓటు వేసేవారన్నారు. సింగరేణి యాజమాన్యం కార్మికుల సొంతింటి కల నెరవేర్చడానికి సిద్ధంగా ఉందని, గుర్తింపు సంఘం, ప్రభుత్వ సంఘం కలిసి వచ్చి జాయింట్ యాక్షన్ కమిటీ వేసి పోరాడదామని, కార్మికుల సొంత ఇంటి కల కోసం యూనియన్లన్నీ పోరాటానికి సిద్ధంగా ఉంటే CITU పోరాటాన్ని ఆపివేయడానికి సిద్ధమని ప్రకటించారు. అలాగే సొంతింటి కల సహకారం కోసం, లాభాల వాటా ప్రకటన కోసం, ఇతర సమస్యలపైన ఈ నెల 15న అన్ని GM కార్యాలయాల ముందు CITU ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని తెలిపారు.
గత 3 సంవత్సరాల నుంచి చేసిన మా పోరాటం ఇప్పటివరకు ఒంటరినే చేసినాం. కానీ అలా సింగరేణి వ్యాప్తంగా సంఘాలకు అతీతంగా కింది కేడర్ అందరూ కూడా సొంతిల్లు కావాలనే దాంతో మేము పెట్టిన రెఫరెండాన్ని సింగరేణి వ్యాప్తంగా 21,836 మంది దీన్ని సమర్థించినట్టు ఓట్లేశారు బ్యాలెట్. సో అలా కొన్ని రిజెక్ట్, 157 రిజెక్ట్ అని, 75 ఏమో డబుల్ క్వార్టర్ కావాలని వేసినప్పటికీ ఓవరాల్గా అటెండ్ అయిన కార్మికులలో 75-80% ఓట్లు వేసినారు కావాలని. ఇందాక చెప్పినట్టు AITC వాళ్ళు తీవ్రంగా పోలీసు వాళ్ళతో ఏమో INTUC, యాజమాన్యంతో ఏఐటీసీ కనీసం మైన్ దరిదాపులకు కూడా బ్యాలెట్ డబ్బులను రానియలే. అర కిలోమీటర్ దూరంలో వర్షం పడుతుంటే వర్షంలో పెట్టుకున్నా కూడా కార్మికులు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఓటేసిన ఓట్లే 21,836 ఓట్లయినాయి. మైనీలో పెట్టి అంటే 100కు 100% పడేటి ఓట్లు. ఇది ముందుగా ఎవరైతే సొంతింటి కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించే కార్మిక సంఘాలు ఆలోచించాలని కోరుతాము. కారణం వేరు. ఇప్పుడున్న HRA ప్రకారం ప్రతి కార్మికుడు త్రిబుల్ బెడ్రూమ్ అన్ని సౌకర్యంతో బయట కిరాయిలకు వస్తున్నాయి. సింగిల్ బెడ్రూమ్లో ఎందుకు మగ్గాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ పాత క్వార్టర్లకు కూల్చి దాని ద్వారా వచ్చిన ఇళ్లల్లో జాగలో కట్టమంటున్నాం. జాగలేని తప్పుదోవ పట్టిస్తున్నాం. 1360 ఎకరాలు సింగరేణి మొత్తంలో ఉంది, గోదావరి కన్నా 130 ఎకరాలు ఉంది. నేను ప్రూఫ్ చేస్తా, యాజమాన్యం ఇచ్చే లెక్కలు నా దగ్గర ఉన్నాయి.
మీ దగ్గర ఏ లెక్కలు ఉన్నాయో చెప్పండి. దాదాపు 20,000 క్వార్టర్లు 40 సంవత్సరాల పైన ఉన్నాయి, కూలగొట్టాలి. ఇప్పుడు మనకు ధైర్యం ఉంటే కార్మిక సంఘాలు ఒకటైతే నివాస యోగ్యం క్వార్టర్లన్నీ కూల్చేసి దాని ద్వారా దాంట్లో అపార్ట్మెంట్ టైప్ కట్టుకుందాం. మేము కమర్షియల్ ఇల్లు, ఓ ఇల్లు మిగులుతుంది. మేము అంటున్నాం ఆ ప్లేస్ ఇస్తే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తున్నా అంటున్నారు. మనకు వచ్చే హెచ్ఆర్ఏ క్వార్టర్ వాపస్ ఇస్తే ఆ హెచ్ఆర్ఏని ఈఎంఐ పెట్టుకుంటే 5 పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడు ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఇలా యాజమాన్యం ప్రభుత్వం ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లే. కానీ యాజమాన్యం మీతోటో ఎవరితోటో కక్కుర్తి పడి 1100 ఎస్ఎఫ్టీలు 44 లక్షలు అని చెప్పి టెండర్ వేసినారు. 450 కోట్లు పెట్టి 1008 కోట్లు కడతానంటున్నారు. డివైడ్ చేయండి, 1008 కోట్లకు 450 కోట్లు ఇస్తే 44 లక్షలకు ఇల్లు పడుతుంది. 1100 ఎస్ఎఫ్టీ ఇల్లుకు 4000కు ఒక ఎస్ఎఫ్టీ ఇల్లు అవుతుంది. హైదరాబాద్లో బంజారా హిల్స్లో కట్టుకోవచ్చు 4000 ఎస్ఎఫ్టీ ఇల్లు. సింగరేణిలో ల్యాండ్ ఇచ్చి అన్ని ఇచ్చేస్తే 4000 ఎస్ఎఫ్టీ అంటే 22 లక్షలు దోపిడీ జరగడానికి కారణం అవుతుంది. అంటే వాళ్ళ కమిషన్లు కావాలి, కాంట్రాక్టర్లు బతకాలి. అదే ఇల్లు రేపు పొద్దున కార్మికుడికి ఇచ్చి కట్టుకోమంటే మేము 44 లక్షలు కట్టుకోవాలా? మేము 20 లక్షలకి అవుతుందని చెప్తున్నాం. అదే ఇల్లు 11 ఎస్ఎఫ్టీ ఎట్టి బస్సులో బిల్డర్ 20 లక్షలకు అన్ని సౌకర్యాలు కట్టించి రిబ్బన్ కట్ చేసుకోమంటున్నాడు. బ్యాంకులు లోన్ ఇస్తామంటున్నారు. ఈఎంఐ కంపెనీ ఇస్తే చాలు. ఇవాళ 10,000 మందికి క్వార్టర్లు లేవు సింగరేణిలో. మీరు బాగా గొప్పలు చెప్తున్నారు కదా. సింగరేణి కార్మికులు 39,000 అంటే 20-22 వేల మంది కూడా క్వార్టర్లలో లేరు. దాదాపు 10,000 మంది క్వార్టర్ లేకుంటుంటే వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ఏ ఇస్తలేదా? ఆ హెచ్ఆర్ఏని మా అకౌంట్లో వేస్తాను కదా. అందరి కార్మికులు ఆ క్వార్టర్లు కూల్చేసి వాళ్ళందరికీ హెచ్ఆర్ఏ వేస్తే అందరికీ రేపు సొంతింటి కార్యక్రమం 10 సంవత్సరాలు నెరవేరుతుందని చెప్తున్నాం. ఇప్పుడు రా, మేము కూడా మద్దతు ఇస్తాం. యాజమాన్యం ఇంటాందని ఎందుకు లేదని నేను అనను. జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ పెట్టు, అన్ని కార్మిక సంఘాలు పిలువు, సభ నోటీస్ ఇస్తావా లేదా ప్రభుత్వం దగ్గర తీసుకుపోతా? మీకన్నా గొప్ప లేవు లేరు కదా, పైన ప్రభుత్వ సంఘం నువ్వు యాజమాన్య సంఘం అయిపోయినావు. కార్మికులు ఎన్ని గెలిపించిండ్రు, ప్రభుత్వాన్ని ఆయన గెలిపించిండ్రు. రోజు మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర, డైరెక్టర్ల దగ్గర రోజు రేపటి సంది పోకుండా ఉంటావా నువ్వు డైరెక్టర్ దగ్గరికి? ఏ డైరెక్టర్ దగ్గర మీ ఇద్దరు పోరా? ఏ టీవీలో కనపడరా మీరు? శాలువాలు కప్పరా? బైకట్ చేసేస్తే అయిపోయింది అనుకుంటున్నారా? అంటే కార్మికులు తప్పుదో పడిచి యాజమాన్యం దగ్గర పోరాట పోజు పెట్టించిన, పోరాట పోజు పెడితే పోరాటాలు రావాలి. యాజమాన్యం అనుమతిస్తే యాజమాన్యం మెడలు వంచాలి. ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది, యాజమాన్యం కూడా సంతీలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. మీరు దాన్ని బైపాస్ చేయొద్దని చెప్పి సింగరేణి కాల్సిన ప్రెసిడెంట్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
దాదాపుగా 3100 పైచీలకు 87 ఓట్లు పోలైనాయి. అందులో 45 మంది మాత్రమే కోటర్ కావాలని ఓటేశారు. మిగతా మొత్తం మాకు సొంత ఇల్లు అవసరం అని చెప్పి ఓటేశారు.
ఇంకా ఓటింగ్ జరిగేది ఉండే, అటు మేనేజ్మెంటు ఒత్తిడి, అలాగే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, ఇతర సంఘాలు కూడా కోటర్ కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇంకా ఒక అడుగు ముందుకేసి హెచ్ఎంఎస్ లాంటి రియాజ్ అహ్మద్ గారు రంభ కావాలా ఊర్వశి కావాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు రియాజ్ అహ్మద్ గారు. అంటే కార్మికుల హక్కుల విషయంలో అవహేళనగా మాట్లాడే పద్ధతి ఇది మంచిది కాదని చెప్పి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా చెప్తా ఉన్నాం. అందుకని చెప్పి రేపు 15వ తారీఖు నాడు పెద్ద ఎత్తున అన్ని జిఎం ఆఫీసుల ముందు ధర్నా చేయబోతా ఉన్నాం. అలాగే RG1 GM office ముందు కూడా 17వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు ధర్నా ఉంటుంది. అది లాభాల వాటా మీద, ఇతర సమస్యల మీద కూడా దాదాపు 28 సమస్యలు క్రోడీకరించినాం. దాని కరపత్రం కూడా పంచినాం. ఇంకా స్థానిక సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందుకని చెప్పి ఇప్పటికైనా కార్మికుల అభిప్రాయాన్ని తీసుకొని ఇతర సంఘాలు కూడా సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ తోటి కలిసి రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి కార్మికుల సొంతిల్లు సాధించే వరకు CITU పోరాటం ఆపదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో CITU నాయకులు భిక్షవతి, ఆరేపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, వేణుగోపాల్ రెడ్డి, ఎస్కే గౌస్, ఆనబోయిన శంకర్, వంగల శివరాంరెడ్డి, జలగం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.